అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 29వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అను కార్తీక్కి మధ్య కూడా ఏమీ గొడవలుండవు, ఇద్దరు నార్మల్గా ఉంటారు. డాక్టర్ ఫారిన్ నుండి మెడిసిన్స్ ప్రిస్క్రిప్షన్ పెడితే అవి తెప్పించి రిషికి వాడతారు. అనుకి ఆ దెబ్బ పూర్తిగా తగ్గుతుంది, కాస్త మచ్చ పడుతుంది, కానీ పెయిన్ అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది. చిన్నగానే కాబట్టి పెద్దగా పట్టించుకోదు. దివ్య కాల్ చేసి, అక్క ఒక నెల రోజులు అయిపోతుంది నేను చూసి, చూడాలని ఉంది అక్క, ప్లీజ్ వస్తాను అని అంటుంది దివ్య. ఆ దివ్య, ఈరోజు ఇంటికి రా, రేపు సండే కదా, ఇక్కడే ఉందో గాని అని అంటుంది అను. నిజంగానా అక్క, చాలా thanks అంటుంది దివ్య. ఓకే బాయ్ అంటుందను. అయ్యో నా కారణాలు నాకున్నా మీ అందరినీ బాధ పెడుతున్నాను దివ్య, చాలా చెడ్డదాన్ని నేను అని అనుకుంటుంది అను. ఇప్పుడు ఇది వచ్చి నన్ను కార్తీక్ని కలపాలని చూస్తుంది, ఇప్పుడు ఎలా చూద్దాము ఏం చెయ్యాలో అని అనుకుంటుంది అను. ఇంకా ఆ రోజు ఈవినింగ్ కిరణ్ అన్నయ్య ట్రాన్స్ఫర్ మీద వాళ్ళ ఊరు వెళ్ళిపోతూ ఉంటే అను మధు వెళ్ళి సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంటికి వెళ్ళిపోతారు. ఈసారి ఎలాగైనా ఇంట్లో ఒప్పిస్తాను అని అంటాడు కిరణ్. అను ఇంటికి వెళ్ళేసరికి అక్కడ దివ్య ఉండి వాళ్ళ మామయ్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఇద్దరూ చాలా అల్లరిగా మాట్లాడుకుంటూ ఉంటారు, అచ్చం తండ్రి కూతురులాగా. అనుకి చాలా ముచ్చటేస్తుంది. నా బదులు నువ్వు ఈ ఇంటికి కోడలిగా వచ్చి ఉండాల్సింది దివ్య, చాలా హ్యాపీగా ఉండేదానివి, నీకు అన్నీ కూడా బాగా తెలుసు ఎలా ఉండాలి ఏం చెయ్యాలి అని. కార్తీకి కూడా నువ్వు అంటే చాలా ఇష్టం, నేను తప్ప అందరూ ఇష్టమేలే, కానీ ఏం చేస్తాం, అక్కడే ఆగిపోయావేంటి అను, రా అని అంటారు హరిగారు. ఏంటి లేట్ అయ్యింది అని అంటారు హరిగారు. అప్పటికే కంటి గడప మీదకి వచ్చిన కన్నీరుని వాళ్ళకు తెలియకుండా ముందే తుడిచేసింది. అది మామయ్య, ఈరోజు కిరణ్ అన్నయ్య బెంగళూరు వెళ్తున్నారు, అందుకే అన్నయ్య వెళ్ళాక వచ్చానంటుంది అను. మధు కిరణ్ గురించి అంతా హరి గారితో చెప్తుంది అను. ఎప్పుడో లోపలికొచ్చి దివ్యకి ఒక చాక్లెట్ ఇస్తుంది. అక్క thanks, ఎన్ని రోజులైందో నువ్వు నాకు చాక్లెట్ ఇచ్చి అని అంటే, నువ్వు ఈరోజు హ్యాపీగా ఉన్నావన్నమాట అని అంటుంది దివ్య. మరి నాకు అని అంటారు హరి గారు. మీకు కూడా తీసుకోండి మామయ్య అని అంటుంది అను. అక్క హ్యాపీగా ఉన్నప్పుడు నాకు చాక్లెట్ తెచ్చి ఇస్తుంది మామయ్య అని చెప్తుంది దివ్య. ఏయ్ అయితే ఇక నుంచి నాకు కూడా చాక్లెట్ ఇవ్వాలి అని అంటారు హరిప్రసాద్ గారు. అలాగే మామయ్య అని అంటుంది అను. 5 మినిట్స్ నేను ఫ్రెష్ అయి వస్తాను అని అంటుంది అను. ఆ అలాగే, 5 కాకపోతే అరగంటకి రా, ఏం పర్లేదు అని అంటుంది దివ్య. ఏయ్ వెంటనే వచ్చేస్తా, నా కోసం వెయిట్ చేయండి అని అంటుంది అను. అప్పుడే వచ్చిన కార్తీక్ వాళ్ళని చూసి నవ్వుకుంటూ అను వెళ్ళాక వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. హాయ్ బావా అని అంటే ఏం మాట్లాడు. ఏమైంది బావా, నాతో మాట్లాడవా అని దివ్య అంటే కార్తీక్ దివ్య చెవు పట్టుకొని మెలిపెడుతూ ఇన్ని రోజులు ఏమైపోయావు అని అంటే, అది బావా మీ ఆవిడ నన్ను రావద్దు అన్నది అని అంటుంది. దాన్ని అడిగేదేంటి, నేనేం చెప్పాను, అసలు ఎవరు నిన్ను పర్మిషన్ అడగమన్నారు, నీకు రావాలి అని ఉన్నప్పుడు రా అని అన్నాను కదా. ఇదంతా అప్పుడే వచ్చిన అను వింటూ అంతేలే, నాకేం రైట్ ఉందని ఇక్కడ అయినా బాగున్నారు ఇద్దరు. నాకన్నా నువ్వే బెటర్. మీ బావకి నచ్చావు. నేనంటే అందరికీ కోపమే, సూర్యకి, నాన్నకి, కార్తీక్కి. కానీ వీళ్ళందరంటే నాకు చాలా ఇష్టం అని రాబోతున్న కన్నీళ్లు ఆపి అలాగే చూస్తూ ఉంటుంది అను. ఏంటను, ఎందుకు రావద్దన్నావు దివ్యని అని తన వైపు చూసి మళ్ళీ దివ్యతో, అయినా ఇంకోసారి ఇక్కడికి రావటానికి ఎవరినైనా పర్మిషన్ అడిగావని తెలిసిందో కాళ్ళు విరగ్తాయి జాగ్రత్త అని అంటాడు కార్తీక్. అను మాత్రం కార్తీక్ని అలాగే చూస్తూ, అవునులే నేను దానిలాగా అల్లరి కూడా చెయ్యను, ఎందుకు నచ్చుతాను? ఇలా నీ పక్కన ఉండే భాగ్యం నాకు ఈ జన్మలో ఉంటుందా కార్తీక్? ఏంటి ఈరోజు నేను ఇంతలా ఫీల్ అయిపోతున్నాను, దివ్య మీద జలస్ ఫీల్ అవుతున్నానేంటి? ఛా తప్పు, అది నా చెల్లి, అలా అనుకోకూడదు అని అక్కడ ఉంటే కార్తీక్ మీద నుంచి చూపు తిప్పలేకపోతూ ఉంటే భయం వేసి కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తుంది అను. ఇంకా దివ్య, కార్తీక్, హరిగారు ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటే సుమిత్ర గారు కూడా వచ్చి వాళ్ళతో కలిసి మాట్లాడుతూ ఉంటారు. కిచెన్లో ఉండి అన్నీ వింటున్న అనుకి చాలా సంతోషంగా ఉంటుంది. తనని కాకపోయినా కనీసం తన చెల్లినైనా అందరూ యాక్సెప్ట్ చేశారు అని. ఇంకా వంట కంప్లీట్ అయ్యాక అను అన్ని డైనింగ్ టేబుల్ మీద సర్దుతుంది. అన్నీ పెట్టాక అందరూ వెళ్ళి భోజనం చేస్తారు. అను మాత్రం కాస్త సైలెంట్గా ఉంటుంది. తనకి దివ్య ఉండటం కలిసి పోవడం నచ్చింది. కానీ కార్తీక్ తనకన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ దివ్యకిస్తూ ఉంటే ఏదో తెలియని అలజడి. ఎందుకు నేను ఇలా ఆలోచిస్తున్నాను? కార్తీక్ చాలా మంచివాడు, ఎవరితోనూ ఎప్పుడూ మిస్బిహేవ్ కూడా చెయ్యలేదు. అలాంటిది దివ్యని అలా అనుకోడు కదా. కార్తీక్కి నేనంటే మాత్రమే ఇష్టం లేదు, దివ్య అంటే కాదుగా. ఒకవేళ అలా అనుకుంటే నేను తప్పుకొని దివ్యని ఉంచేస్తే తన లైఫ్ సెట్ అవుతుంది. కార్తీక్, దివ్య ఇలాగే నవ్వుతూ ఉంటారు ఎప్పుడూ కూడా. మీ ఇద్దరు నా ప్రాణం, మీరు బాగుంటే నేను హ్యాపీ అని అనుకుంటుంది అను. అప్పుడు నేను వెళ్ళి అమ్మా నాన్నని చూసుకుంటాను. ఏయ్ ఛా, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, తప్పు కదా. వాళ్ళ మనసులో వాళ్ళు ప్యూర్గానే ఉన్నారేమో. ఏంటను ఇంత దారుణంగా ఆలోచిస్తున్నావు నువ్వు? అది నీ చెల్లెలు, దాని గురించి ఇలా అనుకోవటం తప్పు అని అనుకొని ఇంకా తినబుద్ధి కాదు. అలాగే వాళ్ళందరినీ చూస్తుంది. అందరూ ఇలా నవ్వుతూ తిని చాలా రోజులు అవుతుంది. అందరూ తినేసి వెళ్తారు. అను మాత్రం తినాలని అనిపించకపోయినా ఎలాగో తింటుంది. అన్నీ సర్ది పనులు అన్నీ పూర్తి చేసి బెడ్రూమ్లోకి వెళ్తుంది. అప్పటికే అక్కడ దివ్య, కార్తీక్ కార్డ్స్ ఆడుతూ ఉంటారు. అక్క దా నువ్వు కూడా ఆడదు గాని అని అంటుంటే నేను రానురా, మీరు ఆడుకోండి అని అంటుంది అను. అక్క రా ప్లీజ్ అని అంటే అను అక్కడే నిలబడితే కార్తీక్ అను చేయి పట్టులాగి కూర్చో అని అంటాడు. ఆడమని చెప్తాడు. మీ అక్కకి మంచిగా చెప్తే ఏది నచ్చదు, అన్నీ బలవంతంగానే ఒప్పించాల్సి వస్తుంది అని అంటాడు. అది దివ్యకి ఎలా అర్థమైందనేది అనుకి తెలిసి కంగారు పడుతుంది. దివ్య అను వైపు కాస్త కోపంగా చూస్తుంది. ఇంకా ముగ్గురు కలిసి కార్డ్స్ ఆడుతూ ఉంటారు. బావా రేపేంటి స్పెషల్స్ అని అంటుంది దివ్య. నీకేం కావాలో చెప్పు, అన్నీ చిటికలో అరేంజ్ చేస్తాను అని అంటాడు కార్తీక్. నాకేం వద్దులే, కానీ ఎక్కడికైనా బయటికి వెళ్దామా, షాపింగ్ are ఇంకెక్కడికైనా సరదాగా అని అంటుంది దివ్య. సరే ప్లేస్ సెలెక్ట్ చేసి చెప్పు వెళ్దామని అంటాడు కార్తీక్. దివ్యకి డౌట్ రాకుండా కార్తీక్తో క్లోజ్గా ఉన్నట్టు యాక్ట్ చేయాలి, కానీ ఈ విషయాలన్నీ కార్తీక్తో చెప్పలేదు, ఇప్పుడు ఎలా అని అనుకుంటుంది అను. కార్తీక్కి చెప్పకుండా కార్తీక్తో క్లోజ్గా ఉండడం అమ్మో నా వల్ల కాదు, ఏదైనా తప్పుగా అనుకుంటే భరించలేను. ఇంతలో కార్తీక్ ఫోన్ రింగ్ అవుతుంది. అది లిఫ్ట్ చేసి మాట్లాడిన కార్తీక్ ఇప్పుడే వస్తాను మీకు ఒక సర్ప్రైజ్ అని బయటకు వెళ్తాడు. సర్ప్రైజ్ కార్తీకేనా? అసలు సర్ప్రైజ్ ఏంటి అని అంటే దివ్య వస్తుందని ముందే తెలుసా కార్తీక్కి? ఇప్పుడు సర్ప్రైజ్ నాకా లేదా దివ్యకా? ఖచ్చితంగా దివ్యకే అనుకుంటా, చూద్దామని మనసులో అనుకుని ఇంతలోనే ఇన్ని డౌట్స్ ఎందుకే నీకు అని తనని తాను తిట్టుకుంది అను. అక్క ఏంటి ఏం ఆలోచిస్తున్నావు, ఏంటా సర్ప్రైజ్, నీకేమైనా తెలుసా అని అంటుంది దివ్య. నాకేం తెలిసే, అయినా సర్ప్రైజ్ అంటే ఎవరైనా చెప్పి చేస్తారా? అది నిజమేలే, చూద్దామైతే అని ఇద్దరు డోర్ వైపు చూస్తారు, ఎప్పుడెప్పుడు కార్తీక్ వస్తాడా అని. అప్పుడే కార్తీక్ రెండు చేతులు వెనక్కి పెట్టుకుని అలా వస్తూ ఉంటాడు. దివ్య మాత్రం లేచి హడావుడిగా కార్తీక్ దగ్గరికి వెళ్ళి బావా ప్లీజ్ ఏంటో చెప్పవా ఆ సర్ప్రైజ్ అని అడుగుతుంది. తన చేతిలో ఉన్న చిన్న కుక్కపిల్లని వాళ్ళ కళ్ళ ముందుకు తెస్తాడు కార్తీక్. ఆ పప్పీని చూసిన అను దివ్య కళ్ళల్లో చెప్పలేని సంతోషం. ఒక క్షణం వాళ్ళిద్దరి కళ్ళు మెరుస్తాయి. వావ్ పప్పీ ఎంత బాగుందో అని దివ్య వెంటనే చేతిలోకి తీసుకుంటుంది. చాలా బాగుంది బావా, భలే క్యూట్గా ముద్దుగా భలే ఉంది అని అంటూ దివ్య పైకి అంటే అను మాత్రం మనసులో అనుకుంటుంది, వావ్ ఎంత బాగుందో అని మనసులో అనుకుంటూ దాని వైపే ప్రేమగా చూస్తుంది. కార్తీక్ అనుని చూస్తాడు. అను మాత్రం పప్పీనే చూస్తూ ఉంటుంది, ఎప్పుడెప్పుడు తీసుకుందామా అని. ఒక్క నిమిషం ముందు మీ అక్కకివ్వు అని చెప్పి దివ్య చేతిలో ఉన్న పప్పీని తీసుకొని అనుకి ఇస్తాడు. అనుకి పప్పీ ఇచ్చి తన భుజం చుట్టూ చెయ్యి వేసి నచ్చిందా నీకు అని అడుగుతాడు. పప్పీ కన్నా ఎక్కువ కార్తీక్ తన భుజం మీద చేయి వేసింది మాత్రమే అనుకి కనిపిస్తుంది. కార్తీక్ కళ్ళల్లోకి చూసి ఆ చాలా అని చెప్తుంది అను. వావ్ ఎంత బాగున్నారో అక్కా బావా, మీ పేరు సూపర్, మీకు నా దిష్టే తగిలేలా ఉంది అని మనసులో అనుకుని చేతులతో దిష్టి తీస్తుంది దివ్య. దివ్యని పట్టించుకునే స్టేజ్లో వాళ్ళిద్దరూ లేరు. ఇంకా కార్తీక్ తేరుకొని ఈ పప్పికి పేరు పెట్టాలి, ఓ మంచి పేరు ఆలోచించానంటాడు అనుతో. అవును ఏం పేరు పెడదామని అడుగుతుంది అను. ఇంతకీ ఇది మేలా ఫీమేలా అని డౌట్ రేస్ చేస్తుంది దివ్య. మేలే అంటాడు కార్తీక్. ఓ అయితే రోలెక్సా? బాలేదు. ఇంకా బబ్లు పిల్లల పేర్లు చెప్పకే బాలేదు అని అంటే స్నూపీ అంటుంది అను చిన్నగా. ఆ స్నూపీ చాలా బాగుంది అను అని అంటాడు కార్తీక్ కూడా. అను భుజం మీద చెయ్యి అలాగే ఉంచి అనుకి మాత్రం పట్టలేనంత ఆనందం. తన చేతిలో తనకి ఇష్టమైన పప్పి ఉన్నందుకు కాదు, అంతకన్నా ఇష్టమైన కార్తీక్ చెయ్యి తన భుజం మీద ఉన్నందుకు. ఇంకా తను చెప్పిన పేరుని.
కార్తీక్ ఓకే అని ఫిక్స్ చేసినందుకు. ఇంత చిన్న చిన్న విషయాలకి ఇంత సంతోషపడిపోతే అమ్మో, మరి నువ్వు నన్ను కంప్లీట్గా యాక్సెప్ట్ చేస్తే ఆనందంతో చచ్చిపోతానేమో కార్తీక్ అని అనుకుంటుంది అను తన మనసులో. స్నూపీ నీకు నచ్చిందా అని అడుగుతుంది. పప్పీ దగ్గర తలపెట్టి కుయ్ కుయ్ అని అంటుంది. అది చాలా చిన్న పప్పీ, అది మంత్స్ పప్పీ. అనుకి దివ్యకి చాలా బాగా నచ్చుతుంది. ఇద్దరూ దాంతో చాలా కబుర్లు చెప్తారు. సరే నేను ఇప్పుడే ఫ్రెష్ అయి వస్తాను, దీనికి బిస్కెట్స్ అవి తీసుకొని మీరు ఆడుతూ ఉండండి బయటికి వెళ్ళిపోతాడు కార్తీక్. అను దివ్య ఫుల్ హ్యాపీగా దాంతో ఆడుకుంటూ ఉంటారు. ఇంతలో అను ఫోన్ రింగ్ అవుతుంది. డిస్ప్లే మీద సిరి నేమ్ని చూసి షాక్ అవుతుంది దివ్య. సిరి నాకు కాల్ చేస్తుందేంటే, అప్పుడు కోపంలో నన్ను తిట్టి ఇంకెప్పుడు మాట్లాడను అని వెళ్ళి ఇప్పుడు ఫోన్ చేస్తోంది, ఏమైనా అయిందంటావా అని అంటుంది అను. మాట్లాడితేనే కదా తెలుస్తుందక్క, లిఫ్ట్ చేయి అని అంటుంది దివ్య. లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తుంది. సిరి ఎలా ఉన్నావు అని అంటుంది అను. బాగున్నానులే కానీ నాది వెంకీది పెళ్లి ఫిక్స్ అయింది, ఎల్లుండే పెళ్లి, నువ్వు దివ్య తప్పకుండా రండి అని అంటుంది సిరి. దివ్య కూడా ఇక్కడే ఉంది అని చెప్తే అవునా ఫోన్ ఇవ్వు అని ఇస్తూ ఉంటే హాయ్ దివ్య ఎలా ఉన్నావు, నాకు వెంకీ పెళ్లికి మా ఇంట్లో ఒప్పుకున్నారు, ఎల్లుండి పెళ్లి, నువ్వు తప్పకుండా రావాలి అని అంటుంది సిరి. అనుతో మాట్లాడిన సిరికి దివ్యతో మాట్లాడిన సిరికి చాలా డిఫరెన్స్ ఉంది. అది ఎందుకో ఇద్దరికీ తెలుసు. మళ్ళీ అను తీసుకొని సూర్య వస్తున్నాడా అని అడుగుతుంది. అబ్బా ఏమీ తెలియనట్లు ఏం అడుగుతావే, ఎందుకు నీ మనీ బిల్డప్ చూపించాలనా అంటుంది సిరి. ఆ సరే ఏమీ అనలే అని సిరి పక్కన వాళ్ళతో చెప్పి సరే నువ్వు దివ్య తప్పకుండా రండి అని కాల్ కట్ చేస్తుంది సిరి. అనుకి చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఇష్టం లేకుండా నన్ను ఎందుకు పిలిచింది, ఎవరో నన్ను ఏమీ అనొద్దంటున్నారు వెంకీ అనుకుంటా అని అంటుంది అను. కాదు సూర్య అని అంటుంది దివ్య. అవునా, సూర్య అయితే మాట్లాడేవాడు కదా, ఏమో చూశాక మాట్లాడదాం అనుకున్నాడేమో అని మళ్ళీ తనే అంటుంది. ఆ సరే దివ్య పెళ్ళికి వెళ్దాము ప్లీజ్ అంటే నేను రానక్క, సిరి అక్క నేను తిడుతుంది, నా వల్ల కాదు, నువ్వు వద్దు అంతే, ప్లీజ్ వెళ్దాం దివ్య అని అంటున్నాను. అది మన ఫ్రెండ్ కదా, ఏదో తప్పుగా అనుకుంటే మనమే మార్చాలి, కానీ మనం కూడా కోపం చూపిస్తే ఎలా చెప్పు, కార్తీక్ అప్పుడే వస్తాడు కానీ వీళ్ళు చూడరు అను ప్లీజ్ దివ్య, కోపంలోనూ బాధలోనూ నిర్ణయాలు తీసుకోకూడదురా, అలా తీసుకునే నువ్వు నా పెళ్లికి రాలేదు, నేను ఒంటరిగా మిగిలిపోయాను ఆ రోజు, నన్ను అర్థం చేసుకొని నాన్న అన్నీ తెలిసి ఏమీ చేయలేనమ్మా, అంతా నిశ్శబ్దం, ఇంకా నీ చేతిలో ఏమీ లేదని నాకు చెప్తూ నన్ను వెక్కిరించిన నిశ్శబ్దం అది నన్ను పూర్తిగా కాల్ చేసింది. ఇప్పటిదాకా నేను చూసిన పెళ్లిలలో the worst పెళ్లి నాదే, నా చెల్లి నా పెళ్లిలో అన్నీ చెయ్యాలి అని అనుకున్నా కానీ అని ఏడుస్తూ అప్పగింతలైపోయి వెళ్ళిపోయే సెకండ్ వరకు నా కళ్ళు నీ కోసం వెతికాయి. అలా ఒంటరిగానే నా పెళ్ళి అయిపోయింది. నా దివ్య లేని పెళ్ళి నాకు అస్సలు బాలేదు. ఇప్పుడు నా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళకపోతే రేపది అంతే ఫీల్ అవుతుంది కదా అని అంటుంది అను. అదంతా విన్న దివ్య ఒక పెద్దగా ఏడుస్తుంది. అక్క సారీ, నిన్ను చాలా బాధ పెట్టాను సారీ అంటుంది దివ్య. ఏ ఏడుస్తున్నావా, ఆపవే అని అంటుంది. ఇంతలో కార్తీక్ లోపలికి వచ్చి ఏమైంది దివ్య, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని అంటాడు. అది నా ఫ్రెండ్ పెళ్లికి వెళ్దామంటే తీసుకెళ్ళనంటోంది. నా పెళ్లికి రాలేదుగా నువ్వు అంటే ఫీల్ అవుతోంది. నా పెళ్లికి రానందుకు ఏడుస్తోంది. అరే రౌడీ ఏంటిది, సరే నీకోసం మళ్ళీ పెళ్లి చేసుకోనా మీ అక్కని అని అంటాడు కార్తీక్. దివ్య కాస్త నవ్వుతుంది. అక్క రియల్లీ సారీ, నేను కూడా నిన్ను చాలా బాధ పెట్టాను, సారీ అని అంటుంది. పర్లేదులే దివ్య, వదిలే, ఏం చేస్తాం, ఏది కూడా మనం మార్చలేం కదా, అంతా అయిపోయింది కదా, గతం మార్చలేం కదా. నా పెళ్లి నువ్వు లేకుండా జరగాలని రాసి ఉందని ఇంకా కన్నీళ్లు ఆపుకోలేక ఏడుస్తుంది అను. ఏ అను, ఇప్పుడు రౌడీకి రాకపోతే మీ ఫ్రెండ్ పెళ్లికి నేను తీసుకెళ్తానులే నిన్ను, దీనికి ఎందుకు అంత ఏడుపు, ఇలా ఏడవకురా ప్లీజ్ అంటూ అను ముఖాన్ని తన రెండు చేతుల్లో పట్టుకుని అను కన్నీళ్లు తుడుస్తాడు కార్తీక్. నేను వెళ్తానులే బావా అని అంటుంది దివ్య. అదిగో వస్తుందంట, ఇంకేడవకు, అసలు నువ్వెందుకు మా పెళ్లికి రాలేదు రౌడీ అని అంటాడు కార్తీక్ అనునే వదలకుండా. అది ఎందుకంటే బావా అని చెప్పబోతూ ఉంటే అను ఒక్కసారిగా సీరియస్గా చూస్తుంది. దివ్య ఆపేస్తుంది. అమ్మో, ఒక్క చూపుతో అను నిన్ను భయపెడుతోంది, నా అనులో ఇన్ని యాంగిల్స్ ఉన్నాయా అని అంటాడు కార్తీక్. నా అను అని అన్నందుకు అను షాక్ అయ్యి కార్తీక్ ఫేస్ వైపే చూస్తుంది. అలా క్యూట్గా చూడకరా, మీ చెల్లి ఉందని కూడా చూడకుండా ముద్దు పెట్టేస్తాను అని అంటాడు కార్తీక్. అప్పటిదాకా అను ఒళ్ళో ఉన్న స్నూపీ దివ్య దగ్గరికి వెళ్తుంది. అను ఏమీ పట్టించుకోకుండా కార్తీక్లోని వేరియేషన్ చూసి షాక్ అవుతూ ఉంటుంది. దివ్య వాళ్ళిద్దరినీ అలా చూసి నా దిష్టే తగులుతుందేమో అని చేతులతో దిష్టి తీస్తుంది. అదేమీ పట్టించుకోరు వాళ్ళు, నేను కళ్ళు మూసుకున్నాను, పెట్టేసుకో బావా అని అంటుంది దివ్య. దివ్య ఆ మాట అనగానే అను అటు చూస్తుంది. ఈలోపు కార్తీక్ అను బుగ్గ మీద ముద్దు పెట్టేస్తాడు. వెంటనే అంత లేదులే అని దివ్య కళ్ళకి అడ్డు పెట్టిన చేతిని తీస్తాడు. అను మాత్రం ఫుల్ షాక్లో ఉంటుంది. కార్తీక్ అనుని వదిలేసి దివ్యతో మాట్లాడుతూ ఉంటాడు. అను మాత్రం కార్తీక్ ముద్దు పెట్టిన చెంప మీదే చేత్తో నిమురుతూ ఏంటిది కార్తీక్, నిజమేనా లేదా నా కలనకంటున్నానా, నాకేం అర్థం కావట్లేదు అని అనుకుంటుంది. ముగ్గురు కలిసి స్నూపీకి బిస్కెట్ పెట్టి అను వెళ్ళి దానికి కొంచెం పాలు తెస్తుంది. దానికోసం సెపరేట్గా ఒక బౌల్ పెట్టి అందులో పాలు పోసి దానికి ఇస్తారు. బాగా ఆకలితో ఉందో ఏమో పాపం, అది గబగబా పాలు తాగేస్తుంది. ఇప్పుడు దీనికి బెడ్ ఎక్కడ అరేంజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అను ఒక చిన్న దుప్పటి తెచ్చి రోజు అను కింద పడుకునే ప్లేస్లో చూపిస్తుంది. అక్కడ ఆ బెడ్షీట్ వేసి దాన్ని పడుకోబెడుతుంది. స్నూపీ ఎందుకో మరి అను చెప్పిన ప్రతి ఒక్కటి కూడా చేస్తుంది. అలాగే అను చెప్పిన ప్లేస్లోనే అది పడుకొని వీళ్ళనే చూస్తూ ఉంటుంది. రేపు మరి ఏం ప్లేస్కి వెళ్దాం బావా అని అంటుంది దివ్య. రేపు పొద్దున్నే ఆలోచిద్దాంలే గాని ఇంకా పడుకోండి, ఇద్దరూ ఏడ్చారు పని పాట లేకుండా అని అంటాడు కార్తీక్. బావా నువ్వు పైన పడుకో, మేమిద్దరం కింద పడుకుంటాంలే అని అంటుంది దివ్య. మేము కింద పడుకుంటాంలే, నువ్వు పైన పడుకో అని అంటుంది అను కూడా. దిగొచ్చారమ్మా అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ కూడా త్యాగం చేయడానికి, వేషాలు వెయ్యకుండా ఇద్దరు పైన పడుకోండి, నేను సోఫాలో పడుకుంటాను అని అంటాడు కార్తీక్. అను మాత్రం కార్తీక్ ముద్దు పెట్టిన బుగ్గ మీదే చెయ్యి పెట్టి, ఇది మన రెండో ముద్దు, అనుకోకుండా అన్నీ ఇలా జరిగిపోతున్నాయి కార్తీక్, ఇవన్నీ నాకు చాలా మధుర జ్ఞాపకాలు తెలుసా అని అనుకొని కళ్ళు మూసుకుంటుంది. ఇంకా ముగ్గురు వెంటనే నిద్రపోతారు. అను పొద్దున్నే లేచి బయటకు వెళ్ళి అన్ని పనులు చేసేసి కాఫీ చేసి అందరికీ ఇచ్చి ఇద్దరూ పడుకునే ఉంటే లేపటానికి వస్తుంది దివ్య. టైం చూడు ఏడవుతోందిలే అని అంటూ లేపుతుంటే, అక్క ముందు బావని లేపు, నన్ను కాసేపు పడుకోనివ్వు అని అంటుంది దివ్య. కార్తీక్ కూడా ఇంకా నిద్రపోతూనే ఉండడంతో లేపుదామని అటుగా వెళ్తుంది. కానీ కాస్త భయంగానే ఉంటుంది. ఏం పర్లేదులే, ఇప్పటిదాకా ఎప్పుడు లేపలేదు కదా అని అనుకుంటూ వెళ్ళి లేపుతుంది. కార్తీక్ లే అని కార్తీక్ చేతి మీద ఊపుతుంది. ఒక్కసారిగానే అను చెయ్యి పట్టుకొని లాగేసరికి అను వెళ్ళి కార్తీక్ మీద పడుతుంది. ఏంటిది కార్తీక్, వదులు, దివ్య ఉంది అని అంటుంది అను చాలా చిన్నగా, కార్తీక్కి మాత్రమే వినపడేలా. అంతకన్నా మాట రాదు అనుకి. ఏమీ కాదులే, ఇలాగే బాగుందంటాడు కార్తీక్. బాగుందేంటి బావా, సూపర్ ఉంది మీరిలా ఉంటే అని అంటుంది దివ్య. నేను వెళ్తున్నా బాయ్ అని అంటే, ఏయ్ ఆగు దివ్య అని అను నెమ్మదిగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దివ్య కార్తీక్ ఇద్దరు ఒకరినొకరు చూసి నవ్వుకుంటారు. చెప్పానా ఇలాగే జరుగుతుందని అంటాడు కార్తీక్. అసలు అను రాకముందు ఏం జరిగిందంటే ఇద్దరు నిద్రలేస్తారు. అను వస్తుందని తెలిసి యాక్ట్ చేద్దాం బావా, అక్క రాగానే నువ్వు అక్కని లాక్కొని నీ మీద పడేలా చెయ్యి అని అంటుంది దివ్య. మీ అక్క పెద్ద అన్రొమాంటిక్ ఏ బాబు, పారిపోతుంది అని అంటాడు. అదే ప్లాన్ అమలు చేస్తారు. అలా జరిగేసరికి నవ్వుకుంటారు ఇద్దరు. దివ్య సారీ బావా, అక్క కాస్త టైం కావాలి నిన్ను యాక్సెప్ట్ చేయడానికి అని అంటుంది. నిన్ను అర్థం చేసుకోవా అని అంటుంది తనని. ఏయ్ నా పిల్లం గురించి నాకు తెలీదా అని అంటాడు కార్తీక్. Thanks బావా అంటుంది దివ్య. ఇంకా బయటికి వెళ్తారు ఇద్దరు. ఇంకా అందరూ నెమ్మదిగా రెడీ అవుతూ ఉంటారు. అను టిఫిన్ రెడీ చేసి అందరినీ పిలుస్తుంది. అందరూ టిఫిన్ చేస్తూ ఉంటే ఎక్కడికి వెళ్దామా అని ఆలోచిస్తారు దివ్య కార్తీక్ ఇద్దరు. అత్తయ్య మామయ్య మీరు కూడా రండి, అందరం కలిసి వెళ్దాం అని అంటుంది అను. మేము వద్దులేరా అని అంటారు సుమిత్ర గారు. సరదాగా వెళ్ళి వద్దాము సుమిత్ర అని అంటారు హరి గారు కూడా. ప్లీజ్ అత్తయ్య అని దివ్య అను ఇద్దరూ బ్రతిమలాడతారు. సుమిత్ర గారు ఓకే అని అనగానే thanks అత్తయ్య అని అను ఆవిడ్ని హక్ చేసుకొని, నేను రేవతికి కూడా కాల్ చేస్తాను, సండేనే కదా తను కూడా వస్తుంది అని వెళ్ళిపోతుంది అను. ఒక్క క్షణం కూడా తన గురించి ఆలోచించదు కదా మీ అక్క అని అంటారు హరి గారు. అలా ఆలోచించి ఉంటే ఈ రోజు మీకు ఈ అదృష్టం దక్కేదా అని అనుకుంటుంది దివ్య. అవును మామయ్య, ఎప్పుడు అందరి గురించే ఆలోచన అని అంటుంది దివ్య. అను వెళ్ళిన వైపే అందరూ చూస్తూ ఉంటారు. టిఫిన్ తింటారు. వెళ్ళి రేవతికి విషయం చెప్పి వచ్చి వాళ్ళు వస్తానన్నారని చెప్తుంది అను. ఇంకా చాలే చేసింది తిను అని అంటాడు కార్తీక్. సైలెంట్గా కూర్చొని తింటుంది అను. కథ ఇంకా ఉంది. మరి అను మీద ప్రేమని కార్తీక్ చూపిస్తున్నాడు, కానీ అను ఏ అర్థం చేసుకోవట్లేదు. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.